కాంచీపురమనే నగరాన్ని చంద్రగుప్తుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమారులు, కవల పిల్లలు కలిగారు. వారికి ఆయన కుశలవులని పేరు పెట్టుకున్నాడు. కుశలవులు చిన్నతనం నుంచి చక్కగా చదువుకొని పదహారేళ్లకే మంచి ప్రజ్ఞావంతులైనారు. అయితే ఇద్దరి మనస్తత్వాలు ఒకటి కాదు. కుశుడు రాజసం హెచ్చుగా కలవాడు, లవుడు సాత్విక స్వభావము విరక్తి గలవాడు. అందుచేత చంద్రగుప్తుడికి కుశుడే రాజ్యార్హుడని, లవుడు పనికిమాలిన వాడని ఒక నమ్మకం ఉండేది. ఒకసారి కుశలవులకు ఏదో వాగ్వాదం జరిగింది. ఇద్దరూ తీర్పు కోసం తండ్రి వద్దకు వెళ్ళారు. కుశుడిపై పక్షపాతం గల రాజు లవుడిది తప్పని తేల్చడమే కాక అతన్ని గట్టిగా అవమానించాడు. ఈ అవమానం పొంది లవుడు ఎవరికీ చెప్పకుండా కట్టుబట్టలతో దేశాల మీద వెళ్ళిపోయాడు. ఇల్లు వదిలినది మొదలు లవుడి వైరాగ్యం మరింత హెచ్చింది. అతను తన పేరు అల్పుడని మార్చుకొని ఒక దేశం నుండి మరో దేశానికి సంచారం చేయసాగాడు. ఒకరోజు అల్పుడు ఒక అగ్రహారం మీదుగా వెళుతుండగా ఒక ఇంటి అరుగు మీద ఒక బ్రాహ్మడు కూర్చుని భారతంలో శాంతి పర్వం చదువుతున్నాడు. ఊరి వారు కొందరు కూర్చుని వింటున్నారు. ఆ బ్రాహ్మడు చదివే ధర్మాలు చెవిని పడేసరికి అల్పుడికి మరికొంత వినాలనిపించింది. అందుచేత అతను కూడా అరుగు చివర కూర్చొని పురాణం వినసాగాడు. ఆ పురాణం చదివే ఆయన పేరు అగ్నివర్మ. ఆయనకు సురస అని ఒక చక్కని కూతురు ఉన్నది. ఆమెకు అగ్నివర్మ వివాహం చేద్దామనుకున్నాడు. అయితే సురస తాను బ్రహ్మచారిణిగానే ఉంటానని పట్టుబట్టింది. ఎంతమంది ఎన్ని విధాలు చెప్పినా ఆమె మనసు మారలేదు.
పురాణం ముగియగానే అల్పుడు అగ్నివర్మకు నమస్కారం చేసి, అయ్యా, తమరు చదివిన దానివల్ల నా సందేహం ఒకటి తీరింది. అది వరకు నేను సన్యాసం ఒకటే మోక్ష మార్గం అనుకునేవాణ్ణి. సంసారం సన్యాసానికి ఏమాత్రం తీసిపోదని ఇప్పుడు తెలుసుకున్నాను. తమకెంతో కృతజ్ఞుణ్ణి అన్నాడు. అల్పుడు మురికి బట్టలతో మట్టి కొట్టుకుని ఉన్నప్పటికీ పరికించి చూస్తే గొప్ప అందగాడుగా వర్చస్విగా ఉండడం చూసి అగ్నివర్మ, బాబు, నీ పేరేమిటి? నీ తల్లిదండ్రులు ఎవరు? ఎక్కడి నుండి వస్తున్నావు? మీదే కులం అని అడిగాడు. నా పేరు అల్పుడు. మిగిలిన విషయాలేవి నేను ఎరగను. నాకు ధర్మం గురించి చాలా ఆసక్తి అన్నాడు అల్పుడు. నీకెవరూ లేని పక్షంలో మా ఇంటనే ఉండి రోజు పురాణం విన్నాయన అన్నాడు అగ్నివర్మ. అల్పుడు సంతోషంతో అంగీకరించాడు. ఎన్నడూ ఏ పురుషుడిపైనా కోరిక కలగని అగ్నివర్మ కూతురు సురసకు అల్పుణ్ణి చూడగానే దుర్బుద్ధి కలిగింది. ఒకనాడతను ఊరి బయటకి బయలుదేరుతుండడం చూసి నీళ్లు తెచ్చే వంక పెట్టి ఆమె కూడా బిందె తీసుకొని అతని వెనకే ఊరబావికి బయలుదేరింది. మిట్ట మధ్యాహ్నం వేళ ఊరు బయట ఎవరూ లేకపోవడం గమనించి సురస అల్పుడికి తన కోరిక తెలిపింది. నువ్వు గురుపుత్రికవు, నా చెల్లెలు లాంటి దానివి, నన్ను నువ్వు కోరటం మహాపాతకం అన్నాడు అల్పుడు. సురస ఎన్నో విధాలా చెప్పి చూసింది కానీ లాభం లేకపోయింది. ఆమె తన గాజులు పగలగొట్టుకొని, చేతులంతా బరుక్కొని, జుట్టు విరబోసుకొని గొల్లున ఏడుస్తూ ఇంటికి తిరిగి వెళ్ళి తండ్రితో అల్పుడు తనను బలాత్కరించబోయాడని చెప్పింది. పురుషద్వేషిని అయిన తన కూతురు అబద్ధం చెప్పి ఉండదని, ఇలాంటి దురుద్దేశంతోనే అల్పుడు తన ఇంట చేరి ఉంటాడని నమ్మి అగ్నివర్మ అల్పుడి మీద గ్రామాధికారి వద్ద ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి అగ్నివర్మను, సురసను, అల్పుణ్ణి పిలిపించి వారిని ప్రశ్నించాడు. సురస చెప్పినది తండ్రి చెప్పినది ఒకటిగానే ఉన్నది. అల్పుడు తనకై తాను ఏమీ చెప్పలేదు. నువ్వు దోషివేనా అని అడిగితే అవునన్నాడు. నిన్ను దండించవచ్చునా అంటే దండించవచ్చునన్నాడు. అలాంటి పని ఎందుకు చేశావు అని అడిగితే, బాబు, కామం అన్ని మహాపాతకాలకు దారితీస్తుంది అన్నాడు. చట్ట ప్రకారం అల్పుడికి విధించవలసిన శిక్ష కాళ్ళు చేతులు ఖండించడం. కానీ అల్పుడు నిర్దోషి అయి ఉండవచ్చునని గ్రామాధికారి అంతరాత్మలో అనుమానం చేరి కూర్చున్నది. సురస తప్ప ఈ ఆరోపణకు వేరే సాక్షులు లేరు.
ఆమె సాక్ష్యాన్ని సంశయించడానికి లేదు. ఎందుకంటే పురుషులంటే ఆమెకు ఎటువంటి విముఖత్వమో గ్రామంలో అందరికీ తెలుసు, గ్రామాధికారికి తెలుసు. గ్రామాధికారి ఎటు తేల్చుకోలేక ఈ ఫిర్యాదు తాలూకు సాక్ష్యమంతా ఆ దేశం ఏలే సామంతరాజు దేవవర్మ వద్దకు భటుని ద్వారా పంపాడు. ఈ ఫిర్యాదుకు సంబంధించిన సాక్ష్యమంతా మొదట తిరగవేసినప్పుడు దేవవర్మకు గ్రామాధికారి మీద కోపం వచ్చింది. అల్పుడు నేరం ఒప్పుకున్నాడు. సురస పవిత్రత గురించి ఎటువంటి శంక లేదు. అలాంటప్పుడు గ్రామాధికారి అల్పుడికి ఎందుకు శిక్ష విధించకూడదు? దేవవర్మకు యమున అనే కుమార్తె ఉన్నది. ఆమె చాలా వివేకవతి. రాజు తనకేమైనా సందేహం కలిగినప్పుడు యమునతో సంప్రదిస్తుండేవాడు. అగ్నివర్మ చేసిన ఫిర్యాదు గురించి ఆయన యమునతో చెప్పాడు. ఆమె కూడా సాక్ష్యమంతా చూసింది. అగ్నివర్మను సురసను అల్పుణ్ణి పిలిపించి విచారణ చేస్తే గాని గ్రామాధికారి తటపటాయించడానికి కారణం తెలియదని ఆమె అన్నది. ముగ్గురు ఆస్థానానికి పిలిపించబడ్డారు. రాజు ముగ్గురిని ప్రశ్నించాడు. వారు గ్రామాధికారి చెప్పిన మాటలే చెప్పారు. కానీ అల్పుడు నిర్దోషి అన్న సందేహం రాజుకు పట్టుకుంది. సాక్ష్యం నమ్మి అల్పుణ్ణి శిక్షించడానికి దేవవర్మ అంతరాత్మ అంగీకరించలేదు. అట్లని అల్పుడు నిర్దోషి అని వదిలిపెట్టడానికి కొంచెమైనా ఆధారం లేదు. ఆయన మళ్ళీ కుమార్తె సలహా కోరాడు. ఈ ఫిర్యాదుకు ప్రత్యక్ష సాక్ష్యం సృష్టిస్తే కానీ న్యాయం జరగదు, అందుకు ప్రయత్నించాలి అన్నది యమున. రాజు ఆశ్చర్యంతో, జరిగిపోయిన దానికి ఇప్పుడు సాక్ష్యం ఎలా సృష్టి అవుతుంది అని అడిగాడు. అది నాకు వదిలిపెట్టు నాన్న, తీర్పు చెప్పడానికి వారం రోజులు గడువు పెట్టుకో, మిగిలిన ఏర్పాట్లు నేను చూస్తాను అన్నది యమున నవ్వుతూ. అగ్నివర్మ బస రాజపురోహితుడి ఇంటను, సురస బస అంతఃపురం గదిలోనూ యమున ఏర్పాటు చేసింది. వెంటనే ఆమె తండ్రి వద్దకు వెళ్ళి, ఈ ఫిర్యాదులో నీవు నేను సాక్షులం, సాక్ష్యానికి పోదాం పద అంటూ తండ్రిని ఒక గదిలోకి తీసుకుపోయింది. రాజు ఆ గది తలుపు సందులో నుంచి చూస్తే అవతల గదిలో విచారంగా కూర్చొని ఉన్న అల్పుడు కనిపించాడు.
ఈ లోపల సురస తన బస అంతా పరీక్షించింది. ఆ గది చాలా అందంగా అలంకరించబడి ఉంది. ఎక్కడ చూసినా అద్దాలు, దీపాలు, హంసతూలికా తల్పాలు, అగరు ధూపాలు ఉన్నాయి. కానీ ఎంతసేపు చూసినా ఎవరూ రారు. సురసకు ఏమీ తోచక గది అంతా పచారు చేస్తూ ఒక వాకిలి వద్దకు వచ్చి తలుపు తోసింది. తలుపు గడియ వేసి ఉండనందున తెరుచుకున్నది. అవతలి గదిలో ఏమున్నదో చూద్దామని సురస లోపలికి అడుగుపెట్టేసరికి ఒక కుర్చీలో తల వంచుకొని కూర్చున్న అల్పుడు కనిపించాడు. సురస వెంటనే అటు ఇటు చూసి లోన ఎవరూ లేరని రూఢి చేసుకుని అల్పుడి దగ్గరికి పరిగెత్తుకు వచ్చింది. అల్పుడు తల ఎత్తి ఆమెను చూసి మళ్ళీ తల దించేశాడు. ఈసారి శిక్ష తప్పదు. నేనంటే నీకెందుకింత విముఖత్వం? ఇంత అందగాడివి ఎందుకు వృధాగా కాళ్ళు చేతులు తెగకొట్టించుకుంటావు? గ్రామాధికారి దగ్గర తప్పు చేసినట్లు ఒప్పుకున్నావే అంటే నా మీద నీకు ప్రేమ ఉన్నదన్నమాటేగా. నా ప్రేమ ఆమోదించు. వెంటనే నేను చేసిన ఫిర్యాదు ఉపసంహరించుకుంటాను అన్నది సురస అల్పుడితో. అంతా విని అల్పుడు తల ఎత్తకుండానే, వెళ్ళు, నాకు నీతో మాట్లాడే అవసరం లేదు అన్నాడు. ఈ జరిగినదంతా దేవవర్మ, యమున ప్రత్యక్షంగా చూశారు. మర్నాడు దేవవర్మ సభలో తీర్పు చెప్పాడు. సురస నీచురాలు, అల్పుడు నిర్దోషి. ఈ సురస పరపురుషుణ్ణి కోరడమే కాక అతను నిరాకరించగా అతనిపై అసత్యమైన ఆరోపణ చేసి అతన్ని శిక్షించాలని యత్నించింది. అయినప్పటికీ ఆమెను దండించకుండా విడిచిపెడుతున్నాం అన్నాడు దేవవర్మ. ఆ తర్వాత రాజు అల్పుణ్ణి తన అతిథిగా ఉంచుకొని తన కుమార్తె యముననిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. అల్పుడు మొదట ఆమోదించలేదు. కానీ తాను నిర్దోషి అని సాక్ష్యంతో సహా రుజువు చేసినది యమునే అని తెలిసినాక పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇద్దరికీ వైభవంగా పెళ్లి జరిగింది. ఈ సంగతి తెలియగానే సురస తన తండ్రిని రెచ్చగొట్టి, ఈ దేవవర్మ అల్పుణ్ణి తన అల్లుడు చేసుకోగోరి మన ఫిర్యాదు కొట్టివేశాడు. నాకు న్యాయం జరగకపోవటం చేత నేను చెడ్డదాన్నని అందరూ ఆడిపోసుకుంటున్నారు. అందుచేత ఈ సామంతు మీద మనం చంద్రగుప్త మహారాజు వద్ద ఫిర్యాదు చేద్దాం అన్నది.
తన కుమార్తె పరమ పవిత్రురాలని అగ్నివర్మ నమ్మకం. ఆయన మహారాజు వద్ద ఫిర్యాదు చేశాడు. చంద్రగుప్త మహారాజు దేవవర్మను అల్పుణ్ణి తన ఆస్థానానికి పిలిపించాడు. అల్పుణ్ణి చూడగానే ఆయన అతను తన కుమారుడు లవుడేనని గుర్తించి ఆనంద బాష్పాలు రాల్చాడు. ఏమంటే లవుడు వెళ్ళిపోయిన తర్వాత కుశుడు చాలా దుర్మార్గాలు చేయసాగాడు. అతను రాజ్యార్హుడు కాదని, గుణశీలాలు కలిగి రాజ్యార్హుడైన లవుడు వెళ్ళిపోయాడని చంద్రగుప్తుడికి తీరని విచారం పట్టుకున్నది. తన కుమారుడు దొరికాడన్న ఆనందంతో పాటు అతన్ని విచారించవలసి వచ్చినందుకు చంద్రగుప్తుడికి విచారం కూడా కలిగింది. ఆ విచారణలో యమున సాక్ష్యం చెప్పి లవుడు నిరపరాధి అని రుజువు చేయడానికి తాను పన్నిన పన్నాగం వివరించి చెప్పింది. ముద్దాయి తన కొడుకే అయినప్పటికీ చంద్రగుప్త మహారాజు విచారణ యథావిధిగా జరిపి సభికుల ఆమోదంతో లవుడు నిర్దోషి అని తీర్పు చెప్పాడు. ఈ సంగతి వినగానే సురస తండ్రి అగ్నివర్మకు తన కూతురుని గురించి నిజం తెలిసింది. అతనికి వైరాగ్యం కలిగి ఇంటికి పోకుండా నేరుగా అడవికి వెళ్ళిపోయాడు. తర్వాత లవుడు కాంచీపుర రాజ్యానికి పట్టాభిషిక్తుడై యమునతో పాటు కలకాలం సుఖంగా గడిపాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.